ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి ప్రేక్షకులందరికీ, బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేయనిది, అదేవిధంగా భక్తులందరికీ కూడా తెలియజేయనిది, ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు ఈ నెల పదిహేడవ తేదీ బుధవారం ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భముగా, తొలి ఏకాదశి సందర్భముగా స్వామివారికి ప్రత్యేక అలంకరణ, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి కనుక భక్తులందరూ స్వామివారి యొక్క తొలి ఏకాదశి సందర్భముగా జరిగేటటువంటి విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తొలి ఏకాదశి రోజున పేలపిండి ప్రసాదాన్ని భక్తులంతా కూడా స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ నెల పదిహేడవ తేదీ బుధవారం తొలి ఏకాదశి సందర్భంగా చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు అత్యంత మహావైభవంగా స్వామివారి యొక్క అలంకరణ, విశేష పూజా కార్యక్రమాలు ఎంతో మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి కనుక భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి తొలి ఏకాదశి రోజున పేలపిండి ప్రసాదాన్ని భక్తులంతా కూడా తీసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క తొలి ఏకాదశి రోజు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతూ ఉంది కనుక మరి భక్తులంతా కూడా ఈ దక్షిణాయనంలో ప్రారంభమయ్యేటటువంటి తొలి ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
అదేవిధంగా స్వామివారి యొక్క సన్నిధిలో ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనదలిచినటువంటి భక్తులు స్వామివారి దేవాలయం దగ్గర సంప్రదించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం నమో గణేశాయ నమః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై హనుమాన్, జై జై హనుమాన్.